కపటమైన మాటల పలక మన పెదవులు కాచుకోవాలి. కీడు చేయటం మాని మేలు చేయాలి. సమాధానం వెతికి దాన్ని వెంటాడాలి.
సమాధానము వెతికి దాని వెంటాడుము.
యెహోవా యందు భయభక్తులు ఉంచువానికి ఏ మేలు కొదువై ఉండదు. మందస్సంలో ఏమీ లేదు, కానీ తెరవకూడదన్నాడు అంతే. తెరిచారు అంతే. ఈ రోజున దేవుని భయములో మనం ఉండాలని కోరుకోవాలి. ఇప్పుడు మందసం కనుమరుగైపోయింది. ఎక్కడ ఉంది, దాన్ని దేవుడు దాచాడు, కానీ దాని విశేషాన్ని తొలగించాడు. ఎప్పుడైతే యేసుప్రభు ఈ లోకానికి వచ్చారు. వాక్యము చదువుట్లో భయముతో, ప్రార్థనలో భయముతో, దేవుని సహవాసంలో భయముతో ఉండాలి. వేరే ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి. రెండవది అతి పరిశుద్ధ స్థలం. మూడు ఆవరణాలు ఉన్నాయి. అతి పరిశుద్ధ స్థలం, పరిశుద్ధ స్థలం, ఆవరణం. మీరు నన్ను చేరుకోవాలంటే రావాలి మీరు. అయితే ఎవరు పడితే వారు రాకూడదు. అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి అడ్డుతెర ఉండాలి. డోర్ కర్టెన్ ఎందుకు వేసుకుంటారండి?